అనకాపల్లిలో జరిగిన అటల్ మోదీ సుపరిపాలన యాత్రలో కూటమి నేతలతో కలిసి ఏపీ బీజేపీ చీఫ్ మాధవ్ మాజీ ప్రధాని వాజ్పేయి విగ్రహాన్ని ఆవిష్కరించారు. భారతదేశాన్ని ప్రపంచంతో పోటీ పడేలా అభివృద్ధి చేయడంలో వాజ్పేయిది కీలక పాత్ర అన్నారు మంత్రి కొల్లు రవీంద్ర. ప్రధానిగా ఒక్క అవినీతి మరక లేకుండా పాలన చేసిన వాజ్పేయి భారతీయులందరికీ స్ఫూర్తి ప్రదాత అన్నారు మంత్రి సత్యకుమార్, ఏపీ బీజేపీ చీఫ్ మాధవ్.
మరి ఆ రోజున ఫుడ్ ఫర్ వర్క్ కానీ, అలాగే ఇవాళ నేషనల్ హైవే సంస్కరణలు కానీ, టెలిఫోన్ సంస్కరణలు కానీ తీసుకొచ్చి భారతదేశాన్ని వాళ్ళ ప్రపంచంతో పోటీ పడే విధంగా చేసినటువంటి వ్యక్తి వాజ్పేయి గారని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
చాలా స్కీములు, ఈ రోడ్స్ కానీ, గ్రామ సడక్ యోజన కానీ, సర్వశిక్ష అభియాన్ కానీ, ఇవన్నీ ఆయన కాలంలోనే చేశారు. కాబట్టి ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ ఆయనకి రుణపడి ఉంటుంది. మేమందరం కూడా ఆయన బాటలో నడిచేదానికి ప్రయత్నం చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ.
మూడు సంవత్సరాలు కేంద్ర మంత్రిగా, మూడు సార్లు ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నప్పటికీ ఒక్కటంటే ఒక అవినీతి ఆరోపణ లేకుండా, అవినీతి మకిలీ లేకుండా ఒక నిష్కలంక చరిత్ర కలిగిన వాడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఆయన ప్రధానమంత్రిగా దిగిపోయిన తర్వాత ఆయన వెంట తీసుకెళ్లడానికి సామాను కొన్ని పెట్టెల సామాను మాత్రమే ఉండింది, కానీ ఆస్తులు లేవు, కుటుంబ సభ్యులకు దోచి పెట్టడం లేదు. అటువంటి హిమాలయాల కన్నా పెద్ద వ్యక్తిత్వం, ఎత్తైన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు అనే విషయం నేను చెప్పాలి.
రెండు వేల పద్దెనిమిది వరకు నిరంతరంగా సమాజం కోసం అర్పణ చేసి పనిచేసిన వ్యక్తి. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ యొక్క ప్రచారకగా తన జీవితాన్ని ప్రారంభించి, నేను ఇంకా జీవితంలో పెళ్ళంటూ చేసుకోను, కుటుంబం నుంచి కుటుంబ ఏదైతే సంసార వ్యవహారం నుంచి దూరంగా ఉండి దేశం కోసమే పనిచేస్తానని నినదించి పనిచేసిన గొప్ప మహానుభావుడు. అలాగే పదిసార్లు పార్లమెంట్ లోక్సభకి, రెండు సార్లు రాజ్యసభ, అంటే సుమారు రమారమి అరవై సంవత్సరాల పాటు పార్లమెంటేరియన్ గా ఉంటూ జీవితంలో ఒక్కటంటే ఒక్క మచ్చ గాని, ఒక్కటంటే ఒక్క అవినీతి ఆరోపణ గాని, ఒక్కరంటే ఒకరు శత్రువుగా గాని లేని వ్యక్తి ఎవరైనా ఈ దేశంలో ఉన్నారు అంటే ఆయన పేరే అటల్ బిహారీ వాజ్పేయి గారు.